నమస్తే. రాహు భగవానుడు నక్షత్ర మార్పు మొన్ననే జరిగింది, నవంబర్ 23వ తారీఖు. బట్ ట్రూ రాహు నక్షత్ర transit is on December 2. So కాబట్టి శతభిష నక్షత్రం కుంభరాశిలో తనదైన సొంత నక్షత్రానికి శతభిష నక్షత్రానికి ఆయన ట్రాన్సిట్ అవ్వడం జరిగింది. అయితే పూర్వభాద్ర నుంచి శతభిషానికి వచ్చిన రాహు భగవానుడు ఏ రాశుల వారికి ఏ రకంగా రిజల్ట్స్ ఇస్తారు అనేది మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం మొదల్లో ఫిబ్రవరి 24వ తారీఖు ఆయన పూర్వభద్ర నక్షత్రానికి ట్రాన్సిట్ అయ్యారు. మే 18న ఆయన కుంభరాశికి మీనరాశి నుండి ఆయన ట్రాన్సిట్ అవ్వడం, కేతుతో పాటు కేతు భగవానుడేమో సింహరాశికి ట్రాన్సిట్ అవ్వడం, రాహు భగవానుడు కుంభరాశికి ట్రాన్సిట్ అవ్వడం జరిగింది. అయితే అప్పుడు మనం చెప్పుకున్నాం రకరకాల రిజల్ట్స్, రకరకాల గోచార రీత్యా ఫలితాలు ఎలా ఉంటాయనేది చెప్పుకుందాం. ఇప్పుడు ఇన్ జనరల్ రాహు భగవానుడు ఇచ్చే రిజల్ట్స్ ఏ రకంగా ఉంటాయనేది మనం తెలుసుకుందాం. And at the same time అన్ని రాసుల వారు తీసుకోవాల్సిన ఎటువంటి నియమాలు పాటించాలి, లేకపోతే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని తెలుసుకుందాం. ఇక్కడ శతభిష నక్షత్రం గురించి కనుక మనం మొదలు మాట్లాడుకుంటే శతభిష పేరులోనే ఉంది. 100 టైప్స్ ఆఫ్ పాయిజన్ని కూడా హరించేసే కెపాసిటీ ఈ నక్షత్రానికి ఉంటుంది. అంటే ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకు ఉంటుంది. వీళ్ళకి జనరల్గా ఫుడ్ పాయిజనింగ్ అవ్వడం కానీ, లేదా ఎటువంటి ఇటువంటి అంటే food poisoning related health disorders రావడం కానీ ఇలాంటివి జనరల్గా జరగవు. వైరల్ ఫీవర్స్ జనరల్గా వీళ్ళకి రావు. ఒకవేళ వచ్చినా అది 1 to 4 days గ్యాప్లోనే తగ్గిపోతుంది. బియాండ్ 4 వీళ్ళకి నడవదు, అది ఆ ఫీవర్స్ అనేవి నడవు. But at the same time again it really depends. మళ్ళీ ఒక్క పర్సంటేజ్ ఆఫ్ పాపులేషన్ని నేను ఇక్కడ బ్రాకెట్లో పెడతాను అండ్ ఎలిమినేట్ కూడా చేస్తాను ఆ పర్సంటేజ్ని. ఇక్కడ ఏమవుతుందంటే రాహు భగవానుడు ఎక్కడ ప్లేస్మెంట్ వాళ్ళ కుండలిలో, వాళ్ళ జన్మ కుండలిలో ఎలా ప్లేస్ అయి ఉన్నారనేది కూడా మనం కనుక కన్సిడర్ చేసుకున్నట్లయితే, పరిగణనలోకి తీసుకున్నట్లయితే అక్కడ మనకి ఇంకా బెస్ట్ రిజల్ట్స్ అనేవి మనం చెప్పుకోవడానికి వీలవుతుంది. రాహు భగవానుడు ఛాయాగ్రహమని, ఇల్యూజన్ గ్రహమని, తర్వాత మాయని, మాయ చేకూరుస్తాడని, వచ్చి రాగానే ఢమేల్ ఢిమేల్ అనేస్తాడని, లేకపోతే కూల్చడానికే వచ్చే మహానుభావుడని రకరకాల నిందలు మనం జనరల్గా ఆయన మీద పాపం వేసేస్తూ ఉంటాం. ఎందుకంటే నోరు లేదు కదా ఈ ప్లానెట్స్కి, వేసేయడం ఈజీ, అంతేనా? Very good. But all false, అటువంటివి ఏమీ కావు, అస్సలు కాదు. రాహు భగవానుడు ఇచ్చినట్టు ఎవరు ఇవ్వలేరు. రాహు భగవానుడు అంటే హిందీలో ఒక సామెత కూడా ఉంది, చప్పడి ఫాడికే దేనా తో రాహు కే ఆగే కోయి నే కర్ సక్తా అని. అంటే సో రంక్ సే రాజా, రాజా టు రంక్, నేను చాలాసార్లు కూడా చెప్పాను అది. సో ఇచ్చిన అమ్మ పెట్టేది పెడుతుంది, కొట్టేది కొడుతుంది అని సామెత కూడా ఉంది కదా. బహుశా రాహు భగవానుని చవి చూసిన తర్వాతనే, ఆయన ప్రేమని చవి చూసిన తర్వాతే ఎవరో ఆ సామెత పెట్టుంటారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. ఎందుకంటే తల్లి కూడా రాహు స్వరూపం కిందనే మనం చెప్పుకోవచ్చు, ఎందుకంటే అమ్మవారి స్వరూపమే కాబట్టి. సో కాబట్టి ఇక్కడ మన శ్రద్ధ, మన ఫోకస్, మన డిసిప్లిన్, మన భక్తి, మన లైఫ్ స్టైల్ ఇవన్నీ కూడా చాలా నీతిగా, నియమంగా, ధర్మంగా కనుక మనం పాటిస్తూ కనుక వెళ్ళినట్లయితే రాహు భగవానుడు ఏమీ చేయరండి. ఆయన ఏమీ చేయరు. మనం ఎక్కడైనా క్రమం తప్పితేనే కాస్త క్రమశిక్షణలో పెడతారు, చేయి పట్టుకుని లాగుతారు. ఆ లాగడంలో కాస్త గట్టిగా లాగుతారు అంతే, పెద్దగా ఏమి ఉండదు, ఇబ్బంది ఏం లేదు. సో ఇక్కడ ఏమవుతుందంటే రాహు భగవానుడు శతభిష నక్షత్రంలో ఇక్కడ చేయడం అనేది, శతభిష నక్షత్ర ఇస్ అంటే ఆ శతభిష నక్షత్ర యొక్క lord doctors of all the planets అని కూడా అంటూ ఉంటాం. సో ఇక్కడ ఏమవుతుందంటే అంటే ఏదైనా హీలింగ్ కెపాసిటీ వీళ్ళకి చాలా చాలా బాగుంటుంది. శతభిష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఇన్ జనరల్ అంటే నక్షత్రాల జనరల్ క్యారెక్టరిస్టిక్స్ కనుక ఈ రాహు భగవానుడు ఉన్నప్పుడు ఏ రకంగా ఉంటుందని చెప్పుకున్నట్లయితే ఈ శతభిష నక్షత్రం యొక్క కెపాసిటీలో ఏమవుతుందంటే healers, mental wellbeing healers, psychologist, psychiatrist, neuro scientist, neurologist వీళ్ళందరూ కూడా ఈ నక్షత్రానికి చెందిన వాళ్ళు కనుక ఉన్నట్లయితే they will be excelling in their profession very very well. నేను అటువంటి డాక్టర్స్ని చాలా మందిని చూశాను. I mean most of them are my clients also. And నేను చాలా మందిని చూడడం కూడా జరిగింది. I met a lot of neurosurgeons and neuro scientist who belong to this nakshatra and very beautiful doctors. అంటే అసలు హోరోస్కోప్ నేను ఓపెన్ చేయకముందే వీళ్ళు శతభిష అయి ఉంటారు అని అనుకుంటుండగానే వాళ్ళు రాహు యొక్క వెల్ ప్లేస్డ్ బ్లెస్సింగ్స్తో వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్న human beings and well lovely human beings అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏమవుతుందంటే కుంభరాశిలో ఇక్కడ శతభిష నక్షత్రంలో రాహు భగవానుడు వచ్చి రాగానే ఇక్కడ ఆయన ఏదో ఒక చేంజ్, ఏదో ఒక డైరెక్టివ్ అనేది మన లైఫ్స్కి ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఏమవుతుందంటే అంటే పబ్లిక్ పరంగా కనుక మనం చెప్పుకున్నట్లయితే, వరల్డ్ పరంగా కనుక మనం చెప్పుకున్నట్లయితే పబ్లిక్ యాంటిసిపేషన్తో కూడిన నిర్ణయాలు, లేకపోతే పబ్లిక్ యాంటిసిపేషన్తో కూడిన డెసిషన్స్ కానీ, గవర్నమెంట్లో ఏదైనా డెసిషన్స్ ఇవ్వడం కానీ, లేకపోతే గవర్నమెంట్ ఏదైనా డైరెక్టివ్స్ పబ్లిక్కి ఇవ్వడం కానీ, లేదైనా మార్పులు చేర్పులు పబ్లిక్కి ఇవ్వడం కానీ ఇలాంటివి చేస్తుంది. ఇలాంటివి మనం చూస్తాం. రాహు భగవానుడు శతభిష నక్షత్రంలో ఉంటుండగా ధనిష్టకి వెళ్లే లోపు జూన్ 30వ తారీఖు 2026 ధనిష్టకి వెళ్లే లోపు గవర్నమెంట్ డైరెక్టివ్స్ ఫర్ పబ్లిక్ ఇటువంటివి చూడడం జరుగుతుంది. Public will hear some change or some directives to follow. Some change అనగానే ఎక్కడికో ఊహించేక్కర్లేదండి మనమందరం కూడా. ఇక్కడ ఏమవుతుందంటే సమ్ డైరెక్టివ్స్ అంటే మీరు ఇది చెయ్యండి, ఇటువంటి ఫామ్ అంటే పాలసీస్ ఫాలో అవ్వండి, లేకపోతే ఇది ఈ డేట్ కల్లా మీరు కంప్లీట్ చేయాలి, ఇది ఈ డేట్ కల్లా మీరు చేసేయాలి, లేకపోతే ఇది ఈ క్రమంగానే ఉండాలి, ఈ ఫోకస్తో ఉండాలి, ఈ డిసిప్లిన్గా ఉండాలి. ఇటువంటి changes government will give directives and will make policy changes across the country. ఇటువంటివి మనం జనరల్గా డెఫినెట్గా వింటూ ఉంటాం. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏమవుతుందంటే ట్యాక్సెస్ పరంగా కానివ్వండి, అటువంటి పరంగా కానివ్వండి, very interesting changes will come up in the following budget also next year. ఎందుకంటే రాహు భగవానుడిదే ట్యాక్సెస్ కూడా కాబట్టి, and my favourite lord, and at the same time ఆయన ఈ నక్షత్రంలో ఉంటుండగానే సో ఖచ్చితంగా very beautiful changes and with very అంటే eye opening changes and very public interest, అంటే మనం కళ్ళు రేస్ చేసి చూసే చేంజెస్తో గవర్నమెంట్ చాలా చక్కటి చేంజెస్ తీసుకురావడం అనేది కూడా మనం చూస్తాం ఇక్కడ. తర్వాత గోల్డ్ అండ్ సిల్వర్ కూడా చాలా చాలా స్టేబుల్గా ఉంటాయండి ఈ టైంలో. అండ్ ఈ పర్టిక్యులర్ 4 to 6 months టైంలో కూడా చాలా చాలా స్టెబిలిటీ అనేది చూస్తాం. మేజర్ ఫ్లక్చుయేషన్స్ అయితే చూడడం జరగదు. నెక్స్ట్ ఇయర్ పోస్ట్ మార్చ్ చేంజెస్ అనేది చూడడం జరుగుతుంది. అక్కడ ఇంక్రీజ్ అవ్వడం అనేది జరుగుతుంది. బిఫోర్ మార్చ్, ప్రీ మార్చ్ అయితే మాత్రం స్టెబిలిటీ అనేది ఎక్కువగా చూడడం జరుగుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ IT, creative fields, doctors, neuro scientist, neuro psychologist, psychiatrist, healers, mental healers, creative fields, artist, dancers, singers, painters, ఇటువంటి వాళ్ళందరికీ కూడా కళలు, లలిత కళలు ఇవన్నీ కూడా రాహు యొక్క డిపార్ట్మెంట్సే కాబట్టి ఇక్కడ వీళ్ళందరికీ కూడా excelling in their own professions, excelling in their own fields ఇవన్నీ కూడా జరగడం జరుగుతూ ఉంటుంది. చాలా శుభంగా ఉంటూ ఉంటుంది. మీరు కనుక ఎంతో కాలంగా ఈ పర్టిక్యులర్ ఫీల్డ్స్లో మేము ముందుకు వెళ్దాం అనుకుంటున్నాం, బట్ వెళ్ళలేదు, ప్రోత్సాహం లేదు, లేకపోతే ఇంట్లో పనుల మూలాన, ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ మూలాన చేయలేదు అనుకుంటే please take out time for yourself. And ఈ టైంలో కనుక మీరు చేసినట్లయితే చాలా శుభంగా ఉంటుంది. Take the blessings of Rahu and నక్షత్ర లార్డ్ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుని కనుక మీరు ముందుకు వెళ్ళినట్లయితే చాలా చాలా శుభంగా ఉంటూ ఉంటుంది. అట్ the same time ఇక్కడ మీకు ఏదైనా కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయాలనుకున్నా, లేకపోతే ఏదైనా ఆర్ట్ ఫామ్స్ ఏదైనా చేయాలనుకున్నా, లేకపోతే స్కిల్డ్ లేబర్కి మీరు ఏదైనా ప్రోత్సాహం ఇద్దామని మీరు ఏదైనా చేద్దాం అనుకున్నా, అటువంటివన్నీ కూడా మీరు ముందుకు వెళ్ళి చక్కగా చేయడానికి ట్రై చేయండి. శుభంగా ఉంటుంటుంది. Please support the tribes and please support the skilled workers. ఎందుకంటే మీరు ఏదైనా కొనుక్కునేటప్పుడు ప్లీజ్, నేను ఈ ఇయర్ స్టార్టింగ్లోనే చెప్పాను, try and support skills men. ఎందుకంటే వాళ్ళ ఆ స్కిల్స్ కనుక హరించకపోతే we will not be able to get them back. ఎందుకంటే మీరు నేను కూర్చుని బహుశా మీరు ఏమైనా చేయగలరేమో, I mean I'm not that creative, so నేనైతే చేయలేను. సో వాళ్ళ అదే సారీ are అదే work or anything like that, try and get it from the skills person. And అంటే మనం పక్కనే ఉందనో లేకపోతే ఏదైనా షాప్లోకి వెళ్ళో స్టోర్లోకి వెళ్ళో కొనుక్కునే బదులు అటువంటివి వాళ్ళని సపోర్ట్ చేస్తే they will feel motivated and they will continue and generations కూడా ముందుకు వస్తూ ఉంటాయి. And at the same time ఇక్కడ Share market, speculation, trading ఆ డిపార్ట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే they will do very good. Excitement చాలా చాలా బిల్డప్ అవుతుంది క్రౌడ్లో కూడా, పాపులేషన్లో కూడా ఎక్సైట్మెంట్ చాలా బాగుంటుంది. Speculation in terms of, I mean, trade market stocks and ఆ పర్టికులర్ సెగ్మెంట్ ఆఫ్ బిజినెస్ అవన్నీ కూడా చాలా చాలా రాణిస్తాయి. And there will be a huge rush and huge anxiety in terms of the fluctuation also. Public will talk a lot during this time before 30th of June. ఇది ఓవరాల్ నేను చెప్పింది. So enjoy your time in Rahu transiting through Shatabhisha nakshatra. And చాలామంది ఇంట్రెస్ట్గా చాలా చాలా క్రియేటివ్ ఫీల్డ్స్లో పాల్గొనడం కానివ్వండి, స్కిల్డ్ వర్క్ నేర్చుకోవడం కానివ్వండి, ఇలాంటివి చేస్తారు. సో నేను చెప్పిన ఈ సెగ్మెంట్స్ అన్నీ కూడా టచ్ చేయడానికి ట్రై చేయండి. ఇటువంటి ఆస్పెక్ట్స్లో మీరు ఒకవేళ స్పెక్యులేషన్ బాగుంది, ట్రేడ్ మార్కెట్లో బాగుంది అని అనుకున్నట్లయితే మీ రాశికి ఎలా ఉంది అనేది, మీ జన్మ గోచార రీత్యా రాహు ఎక్కడున్నారనేది, మీ లగ్న రీత్యా ఎక్కడ ఉన్నారనేది మీరు చెప్పించుకోదలుచుకుంటే అప్పుడు ఆ తర్వాత ఇన్వెస్ట్మెంట్స్కి వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఓవరాల్ జనరల్ పర్స్పెక్టివ్తో చెప్తాం కాబట్టి. So 12% of the population in general in the world will come under the same రాశి కాబట్టి వాళ్ళందరూ కూడా స్పీడ్గా ఆ పర్టికులర్ నిర్ణయం తీసుకోకుండా ఇక్కడ మనకి మన జన్మ కుండలి ప్రకారం సే ఫర్ ఎగ్జాంపుల్ మనం అది చేయొచ్చా అనేది మనం విశ్లేషించి మనం చూపించుకున్నట్లయితే మంచి జరుగుతుంది. కాబట్టి స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడిన నంబర్స్కి కాల్ చేసి మీరు చెప్పించుకోవచ్చు. సో తదుపరి తర్వాత మీరు ఈ పర్టికులర్ సెగ్మెంట్స్ అన్నింటిలో కూడా మీకు కావాల్సిన డెసిషన్స్ అనేది తీసుకోవచ్చు. మీనరాశి వారికి రాహు భగవానుడి యొక్క శతభిష నక్షత్రం అందు ట్రాన్సిట్ మీకు ఏ రకంగా ఉంటుందో తెలుసుకుందాం. మీనరాశి వారికి 12వ స్థానంలో గోచరిస్తున్న రాహు భగవానుడు ఆ తనదైన సొంత నక్షత్రంలో luxury travel, expenses, flight, cruise expenses, lavish eating, lavish spending, కొత్తగా ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయడం, ఉన్న కెపాసిటీకి కూడా దాని తో పాటుగా పరుగులు తీస్తూ లేదా ఇంకొంచెం స్ట్రెచ్ అయి తీసుకోవడం, చాలా 84th floor, 54th floor, 120th floor వింటూ ఉంటాం. అటువంటివి చేయడం కానివ్వండి, అటువంటివి జరుగుతాయి. అటువంటివి ఎంతమంది బుక్ చేశారు కమెంట్స్లో చకచక రాసేసేయండి. I'll be very excited to read your comments. ఎందుకంటే Rahu is all about elevation, height. ఎక్కడో ఫ్లోర్లో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ రాహు కేటగిరీ. సో మిగతా వాళ్ళందరూ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇవి చూస్ చేసుకుంటూ ఉంటారు. 10 అండ్ అబవ్ ఉన్న వాళ్ళందరూ కూడా అంటే రాహు కేటగిరీ. అండ్ ఇంకా తర్వాత హవామే అంటే గాలిలో స్కై వ్యూ, ఎయిర్పోర్ట్స్లో జనరల్గా చూస్తూ ఉంటాం ఈ వ్యూ ఆ వ్యూ అని. నిజంగా అక్కడికి వెళ్తే ఏ వ్యూ ఉంటుందో తెలియదు కానీ బట్ సో అటువంటి అంటే ఏమవుతుందంటే అటువంటి వ్యూల్లో ఉండడం తప్పు కాదు, కానీ ఇక్కడ జనరల్గా రాహు ఏం చేయిస్తారు అనేది చెప్తాను. రాహు ఏం చేయిస్తారు అని అంటే, రాహు భగవానుడు ఇక్కడ ఆ పర్టిక్యులర్ వ్యూ కోసం కొంత అమౌంట్ అనేది ఎగ్జాజరేటెడ్ హైప్ అనేది ఉంటుంది. ఆ ఎగ్జాజరేటెడ్ హైప్ is Rahu. దాన్ని మనం తెలుగులో మాయ అని అంటాం. రాహు మాయలో పడి, రాహు దుష్ప్రభావం చేత, రాహు యొక్క దశలో మాకు చెడు జరిగిందంటాం. దాన్ని విశ్లేషించి నిర్ణయం తీసుకునే కెపాసిటీ ఆ రోజు మనకి లేకపోవడం చేత రాహుని నిందించడం. ఆ హైప్ అనే నాలుగక్షరాల స్పెల్లింగ్ని దానికి కనుక మనం పే చేయకపోతే we are out of Rahu's maya illusion. Understood? అదే రాహు. సో ఇక్కడ ఏమవుతుందంటే అటువంటి ఎక్స్పెన్సెస్ జనరల్గా ఎక్కువ అవుతూ ఉంటాయి. Lot of illusion, mental pressure, nerves disturbance ఒక్కొక్కసారి కొంతమందికి ఉండడానికి ఇక్కడ సహజంగా అవుతూ ఉంటుంది. కాస్త ఒక్కొక్కసారి స్ట్రెస్ ఫీల్ అవుతున్నట్టుగా ఉంటూ ఉంటుంది. బట్ ఏమీ కాదండి, చాలా చాలా బాగుంటుంది. ఎంజాయ్ చేస్తారు ఈ టైంని, బ్యూటిఫుల్గా ఉంటుంది. క్రియేటివ్ టాలెంట్ ముందుకు ఏదైనా స్కిల్ నేర్చుకుంటే బాగుంటుందని అనిపిస్తుంది. అట్లాంటివి ఏమన్నా స్ఫురలు వస్తే చక్కగా పాటించండి, ఇబ్బంది లేదు. Wear lot of pastel colours, try and wear lot of whites, చాలా చాలా బాగుంటుంది. Lot of renovation will be done at home, interiors చాలా చక్కగా ఉంటాయి. తర్వాత నీడ్ వర్సెస్ వాంట్కి వెళ్ళండి. అది నిజంగా అవసరమా మనకి, లేకపోతే అది వాంటా నీడా? అది నీడ్ అయితే చేయించండి, వాంట్ అయితే అది ఇక్కడి నుంచి వస్తుంది, దీన్ని పక్కన పెట్టేసేసి నీడ్ అయితే మాత్రం ఇక్కడి నుంచి వస్తుంది. సో కాబట్టి దాన్ని చేయండి. సో ఖచ్చితంగా ఇటువంటి జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే రాహు ట్రాన్సిట్ ఇన్ శతభిష నక్షత్ర, you'll really really enjoy and wishing you the very best and good luck. Thank you.